ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు. అయితే ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. స్టార్ట్ చేసే ముందు మీకందరికీ ఒక చిన్న మనవండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అయితే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బాబావారి బిడ్డలకు షేర్ చేయండి. అయితేనండి, బాబావారు ఈరోజు సాయి సందేశంలో ఏ విషయం గురించి మనకు సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? బాబావారిని తిరస్కరించటం ఎంతో దోషం. తప్పు చేయడం మన మానవుల సహజం కదా. తొందరపాటుతో తప్పు చేస్తూ ఉంటాము. కానీ దాన్ని ఒప్పుకుని పశ్చాత్తాపపడి మన ప్రవర్తనను మార్చుకోవాలి. కోపము మొదలైన బలహీనతల వల్ల మనం తప్పులు చేస్తూ ఉంటాం కదా. అయితే కా దాని ప్రభావం దైవం పట్ల నమ్మకము, భక్తి కనుక ఉంటే కానీ నెమ్మదిగా మనల్ని మనం మార్చుకోగలుగుతూ ఉంటాము. భక్తి అనేది లేకపోతే పాపపుణ్యాల మీద నమ్మకమే ఉండదండి అసలు. సాయినాథుని తన సాయినాథుడు ఎప్పుడైనా తన దగ్గరకు వచ్చిన వారిలో చెడు తొలగించి మంచి దారిలో పెట్టేవారంట. అట్లాగే నేను చేసినది ఏమి తప్పు కాదు అని అహంకారంతో మనం ఒక్కొక్కసారి దైవం పట్ల నమ్మకం లేని వారిని కూడా బాబావారు దయా దయార్థ హృదయంతో సాయినాథుడు మన మంచి మార్గంలో పెడతారు. దైవంపై నమ్మకం లేని వ్యక్తి భార్య ఎంతో భక్తురాలు అయి ఉండవచ్చు. కానీ ఆమె నిష్ఠగా చేసే పూజలు భర్తకు అసలు నచ్చవు. ఆమె తన సౌకర్యాలను కూడా చూసుకోకుండా సమయమంతా సాయినాథుని పూజలో వృధా చేస్తున్నది అని కోపిస్తూ ఉంటాడు. అలాంటి వారిని బాబా నిజానికి కోపించి శిక్షించాలి కదా. కానీ అతని భార్య భక్తురాలు కదా. బాబా నా భర్తను క్షమించు, అతని మనసు మార్చు అని ప్రార్థిస్తూ ఉంటుంది. అయితే తన భక్తురాలి కోరిక తీర్చడానికే కదా బాబా వారు నిశ్చయించుకుని ఉంటారు ఎప్పుడు కూడా.
మానవునికి భగవంతునిపై ద్వేషానికి కారణం అజ్ఞానము, అహంకారము, మమకారము. ఈ మూడు కలిసి మనిషిని దైవం నుండి దూరం చేస్తాయండి. ఏదో ఒక సమస్య లేక కష్టం రాగానే ఇన్నాళ్ళుగా నన్ను మించిన వారు లేరు అనుకున్న వారు ఆ సమస్యను చూసి భయపడిపోతూ ఉంటారు. ఇదంతా కూడా బాబావారి లీలే. బాబావారిని గనక నమ్ నమ్మి నమ్మకోకుండా విమర్శించిన సపత్నేకరుని మనం సచ్చరిత్రలో చూస్తాం కదా. అలాంటి వాళ్ళని ఎంతోమంది భక్తులు చివరకు బాబా చరణాల నీడలో సేద తీరటం అవన్నీ మనం సచ్చరిత్రలో విన్నాము, తెలుసుకున్నాం కదా. మనకు బాబావారి మీద అటువంటి ఇది ఉండకూడదు. ద మనకు అచంచలమైన నమ్మకము, మనకు మన సాయినాథుని మీద మనం ఎప్పుడు కూడా నమ్మకం కలిగి ఉండాలి. ఈరోజు సాయి ప్రేమామృతంలోకి మరి వెళ్దామా? మరి పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. అయితే బ్రహ్మజ్ఞానాన్ని కోరి ఒక అతను వస్తా వస్తాడు కదా షిరిడీకి, అది తెలుసుకుంటున్నాం మనము. బాబా వారి దగ్గర అన్ని ఈ బ్రహ్మజ్ఞానం కనుక వస్తే అన్నీ మనకి ధన్యుణ్ణి అయిపోతాను అని తలుసి ఉంటాడు కదా. అప్పుడు అతని మిత్రులు, బ్రహ్మను తెలుసుకోవడం సులభం కాదు, నీ వంటి లోబికి బ్రహ్మ ప్రకటనమవటం దుస్సాధ్యం, ధనము భార్యా బిడ్డల కంటే వేరే ఆనందం తెలియని వానికి బ్రహ్మ కేవలం భ్రాంతి, అట్టి వారికి విశ్రాంతి ఎక్కడిది? ఇంద్రియ శక్తి క్షీణించిన తరువాత ప్రపంచంలో ఎవరూ గౌరవించరు. అప్పుడు ఖాళీగా ఊరికే కూర్చుని బ్రహ్మ గురించిన ఆలోచనలు అల్లుకుంటారు. నీ బ్రహ్మ జిజ్ఞాస కూడా అలాంటిదే. లోబిలా చేతి నుండి డబ్బు రాల్చకపోతే నీ కోరికను తీర్చేవారు దొరకరు అని చెప్పారు. అయినా అతడు ఆ కోరికతో షిరిడీకి బయలుదేరాడు. తిరుగు ప్రయాణానికి కూడా టంగాబండి మాట్లాడుకుని సాయి చరణాల వద్దకు చేరాడు. వారి దర్శనం చేసుకుని వారి పాదాలకు వందనం చేశాడు. అప్పుడు బాబా వారు పలికిన మధుర వచనాలను శ్రోతలు శ్రద్ధగా శ్రవణం చేయండి. ఈ సాయి కథ కల్పతరువుల ఏకాగ్రత అని నీటితో తడిపితే చక్కగా ఉంటుంది.
శ్రోతలకు శ్రద్ధ, ఆదరము అభివృద్ధి అయిన కొలది కూడా మంచి ఫలాలను ప్రసాదిస్తుంది. దీని యొక్క అన్ని శాఖలు భక్తి రసంతో నిండి సుగంధ పుష్పాలను పుష్పింపచేసి మధుర ఫలాలతో నిండి భక్తుల కోరికలను తీరుస్తుంది. బ్రహ్మజ్ఞానాన్ని కోరి నా వ్యక్తి బాబాతో, బాబా బ్రహ్మను చూపించండి, నేను అందుకోసమే వచ్చాను. షిరిడీ బాబా బ్రహ్మను అతి త్వరగా చూపిస్తారు అని ప్రజలు అంటూ ఉంటారు. నేను ఆ కోరికతోనే ఇంత దూరం వచ్చాను. ప్రయాణంలో చాలా శ్రమ పడ్డాను. అయినా బ్రహ్మజ్ఞానం లభిస్తే నేను కృతకృత్యుణ్ణు అవుతాను అని అన్నాడు. బాబా అతనితో ఇలా అన్నారు, నీవేమీ చింతపడకు, ఇప్పుడు నీకు ఖచ్చితంగా బ్రహ్మను చూపిస్తాను. ఇక్కడంతా నగదు వ్యవహారమే, అప్పు మాటే లేదు. నీవలే అడిగేవారు దుర్లభం. అంతా ధనాన్ని సంపదాన్ని కోరుతారు. కష్టాలను రోగాలను నివారించండి అని అడుగుతూ ఉంటారు. లౌకికమైన మర్యాదలను రాజనీతి పదవులను కోరుతారు. ఎప్పుడూ సుఖాలనే అడుగుతూ ఉంటారు. కేవలం ఐహిక సుఖాల కోసం జనలు జనాలు షిరిడీకి పరిగెత్తుకుని వచ్చి ఫకీరునైన నన్ను భజిస్తారు. కానీ బ్రహ్మను ఎవ్వరూ అడగరు. నాకు అటువంటి భక్తులు అనేక మంది. నీ వంటి వారు ఇక్కడ కరువు. నేను బ్రహ్మ జిజ్ఞాసుల కొరకు ఆతురతతో ఉన్నాను. నాకు ఈరోజు పర్వదినం. బ్రహ్మ వస్తువుపైన భీతితో సూర్యచంద్రులు నియమముగా ఉదయించటము, నియమముగా అస్తమించటం, వాని ప్రకాశం నియమబద్ధంగా ఉండడం, గ్రీష్మ వసంతాది ఋతువులు, ఇంద్రాది దేవతలు, రాజులు నియమంగా ప్రజలను పాలించటం అన్నింటికీ మూల కారణం బ్రహ్మయే. అందువలన శరీరము విడిపోకముందే వివేకవంతులు బ్రహ్మజ్ఞానాన్ని సాధించడానికి ప్రయత్నిస్తారు. అది లేకపోతే జనన మరణాల పునరావర్తన ఆగకుండా వెంటే ఉంటాయి. బ్రహ్మను తెలుసుకోకుండా శరీరం పతనమైతే ప్రాపంచిక బంధనాలు తొలగిపోవు. కనుక పునర్జన్మ తప్పదు. బ్రహ్మ ఏమిటో నేను నీకు సర్వము చూపిస్తాను చూడు. చుట్టబడి ఉన్న బ్రహ్మజ్ఞాన సారాన్ని నిన్ను నఖ శిఖాంతము పెనగు వేసుకుని ఉన్నదాన్ని నేను బయటకు తీసి చూపిస్తాను. ఎంతటి సుధా మధురవాణి! అది కేవలం అద్వైత సుఖాల గని. సంశయ ఆందోళన గల వారికి నీ ఉద్ధరించి సామర్థ్యం కలది. క్షణికానందాన్నిచ్చే సుఖ ప్రలోభాలలో అహోరాత్రులు చిక్కుకున్న వారిని కూడా బాబా వచనాలు మంచి విహితాచరణలో పెడతాయి. చింతామణి ప్రసన్నమైతే లౌకిక సుఖాలు లభిస్తాయి. మహేంద్రుడు ప్రసన్నుడైతే స్వర్గ సంపదలు లభిస్తాయి. ఇంతకంటే ఘనంగా గురువు అలౌకికమైన వానిని ప్రసాదిస్తారు. గురువుకు సమానమైన దాత లేరు. వారు ప్రసన్నులైతే దుర్లభమైన బ్రహ్మను భక్తులకు చూపిస్తారు. వారి మధురగాను గాథను శ్రవణం చేస్తే ప్రాపంచిక వ్యధలను మరిచిపోవచ్చు. బ్రహ్మను కోరి వచ్చిన వానికి ఎలా పాఠం చెప్పాలో బాబాకు తెలుసు. అతనిని కూర్చోబెట్టి అతడు కోరి వచ్చిన విషయాన్ని మరచిపోయేలా, ఇతర విషయాలలో లీనమయ్యేలా చేశారు. తరువాత బాబా ఒక కుర్రవానిని దగ్గరకు పిలిచి, వెంటనే నందు వద్దకు వెళ్ళు, బాబాకు ఐదు రూపాయలు అత్యవసరం కనుక కాసేపటి కోసం అప్పు వెంటనే ఇవ్వమని అతనితో చెప్పు అని అన్నారు. ఆ అబ్బాయి నందు వద్దకు వెళ్ళగా అతని ఇంటికి తాళం వేసి ఉంది. వెంటనే తిరిగి వచ్చి ఆ విషయాన్ని బాబాకు మనవి చేశాడు. బాబా, అబ్బాయితో మళ్ళీ వెం మళ్ళీ వెళ్ళు, బాలా వ్యాపారి ఇంటి వద్దే ఉండి ఉంటాడు, అదే మాట అతనితో చెప్పి రూపాయలను తీసుకునిరా అని చెప్పారు. అక్కడికి వెళ్ళడం కూడా వృధా అయింది. బాలా కూడా అప్పుడు ఇంట్లో లేడు. ఆ మాట అబ్బాయి బాబాతో ఆదరంగా చెప్పాడు. బాబా వెంటనే అతనిని మరో ఒకరిద్దరకు వద్దకు పంపారు. ఆ అబ్బాయి వృధాగా తిరిగి అలసిపోయాడు. కానీ ఎక్కడా గవ్వైనా దొరకలేదు. సర్వాంతర్యామి అయిన సాయిబాబాకు ఆ సమయాన నందు గాని బాల వ్యాపారి గాని ఇంట్లో ఉండరని పూర్తిగా తెలుసు. మానవుని రూపంలో కదలాడుతూ మాట్లాడుతూ ఉన్న సజీవ బ్రహ్మ సాయి. వారికి ఐదు రూపాయలు కరువా? బ్రహ్మను కోరి వచ్చిన వ్యక్తి కోసం అలా అద్భుతాన్ని చేశారు. బంధువులు ఇంటికి వస్తే వారి కోసం తయారు చేసిన హల్వా, మృష్టాన్నం వగైరా ఇతరులకు కూడా లభిస్తుంది. బ్రహ్మ జ్ఞానాన్ని కోరిన వ్యక్తిని నిమిత్తమాత్రునిగా చేసి సాయిబాబా అందరి శ్రేయస్సు కొరకే భక్తులను బోధించారు. ఆ వ్యక్తి జేబులో రెండు వందల యాభై రూపాయల నోట్ల కట్ట ఉన్నదని సాయినాథులు తెలుసుకున్నారు. మరి అది అతనికి తెలియదా? అతనికి కళ్ళు లేవా? జేబులో నోట్ల కట్ట ఉండగా బాబాకు ఇవ్వాలా వద్దా అన్న ఆలోచనలో పడ్డాడు. సాయికి ఐదు రూపాయలు అప్పుగా అదైనా ఒక గడియ కోసం ఇవ్వడానికి అతనికి మనసు రాలేదు. బ్రహ్మ సాక్షాత్కారాన్ని కోరడానికి వచ్చాడు. సాయి మహారాజు సత్యసంధులు. వారు అప్పుగా అడిగినదైనా కొంచెమే కదా, పోనీ ఇద్దాము అని అనిపించినా మనసు మారిపోయి ఇవ్వలేదు. ఐదు రూపాయలు ఇవ్వడానికి ప్రాణం ఒప్పుకోలేదు. ఈ చిన్న సహాయం చేయలేనివాడు మూర్తీభవించిన లోభమే కదా. బాబా యందు నిజమైన భక్తిభావం కలవా మరు మరి ఎవరైనా అయితే ఆ అప్పు ఇంతను కళ్ళప్పగించి చూడరు. బ్రహ్మ కోసం నిజంగా ఎంతో తపించేవాడే గనక అయితే అతనికి విషయం అర్థం కాకుండా ఉంటుందా ఏమో. నాకైతే అలా అనిపించదు. ధనంపైని వ్యామోహం అతనిని కబళించి వేసింది.
పోనీ ఊరికేనైనా కూర్చోవాలా? అది లేదు. వెంటనే తిరిగి వెళ్ళిపోవాలని త్వరపడసాగాడు. ఓ సాయిబాబా, బ్రహ్మను ఇప్పుడే చూపించు అని అడిగాడు. నీవు కూర్చున్న చోటే బ్రహ్మను చూపించాలనేగా ఇప్పటి వరకు నా ప్రయత్నము, నాకేమ నీకేమీ అర్థం కాలేదా అని బాబా అన్నారు. బ్రహ్మ కొరకు పంచప్రాణాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనోబుద్ధి అహంకారాలు సమర్పించవలసి ఉంటుంది. బ్రహ్మజ్ఞానం లభించే మార్గం కఠినం. అది అందరికీ సులభ సాధ్యం కాదు. సమయం వచ్చినప్పుడు ప్రకటమై అదృష్టం ఉన్నవారికి అది వెంటనే లభిస్తుంది. హిరణ్యగర్భ పదవి వరకు ఐహిక విషయాలన్నింటి యందు విరక్తిని, అనాసక్తిని కలిగిన వారే బ్రహ్మ విద్యా ప్రాప్తికి అధికారులు. ఏ కించిత్తైనా విరక్తి లేని వారికి ఎవరైనా బ్రహ్మతత్వోపదేశం చేస్తే మాత్రం అతనికి ఫలితము ఏముంటుంది? ఉత్తమాధికారులు బ్రహ్మజ్ఞాన బోధను గ్రహిస్తారు. కానీ సాంప్రదాయానికి బద్దులైన మధ్యమాధికారులకు క్రమక్రమంగా బోధించాలి. ఒకటి విహంగమ మార్గం, రెండవది పరంపర సోపాన మార్గం. అయితే అనధికారులకు బ్రహ్మబోధ వృద్ధాశ్రమ. ఒక్క ఆత్మజ్ఞానం తప్ప బ్రహ్మప్రాప్తికి శ్రేష్టమైన సాధనం లేదు. ఇది సత్యమైన వేదాంత వచనము అయినప్పటికీ అది అందరి ఆధీనంలో ఉందా? అభ్యాసము మరియు శ్రమ తప్పనిసరి. ఎముకలు పుల్లలైపోవాలి. అప్పుడు గురుకృపా ప్రకాశంతో బ్రహ్మజ్ఞానం మెల్లమెల్లగా చేజిక్కుతుంది. నేను ఈశ్వరుణ్ణి, నేను నియంతను అని హిరణ్యగర్భునికి అహం కలిగినప్పుడు తన స్వరూపాన్ని మరిచిపోవడంతో విశ్వం యొక్క ప్రాదుర్భావం కలిగింది. నేనే బ్రహ్మను అన్న జ్ఞానం కలిగినప్పుడు, జ్ఞాత ఆత్మస్వరూపంలో విలీనమైపోయినప్పుడు అదే విశ్వాభాస విసర్జన అని శృతి ఘోషిస్తుంది. ఆత్మజాగృతి కాగా అంతఃకరణ వృత్తి బ్రహ్మతో ఏకరూపమైనప్పుడు బ్రహ్మాగ్నిలో విశ్వం ఆహుతి అయి సృష్టి అంతా భస్మమైపోతుంది. జీవుల స్థితి కూడా ఇదే. మాయా భ్రమ నివృత్తి కాగానే త్రాడు కిరణాలు ముత్యపు చిప్ప వీని అభాస వెంటనే తొలగిపోతుంది. ముత్యపు చిప్ప అన్న జ్ఞానం లేకపోవడమే వెండి అని భ్రమించటానికి కారణం. వెండి జ్ఞానం కలుగుగానే అది ముత్యపు చిప్ప అన్న విషయము తెలుస్తుంది. బ్రహ్మ భ్రమ నివృత్తి కాగానే వెండి అన్న భ్రమ తొలగిపోయి ముత్యపు చిప్ప అన్న జ్ఞానం స్పష్టమవుతుంది. అన్యోన్యమైన ఈ మోహ లక్షణాన్ని జ్ఞానదీపంతో ప్రకాశింపచేయండి. అజ్ఞాన మాలిన్యాన్ని క్షాళన చేయండి. అప్పుడు భ్రాంతి నశిస్తుంది. జనన మరణాల బంధనమే లేకపోతే మోక్షం కోసం సంయమనం ఎందుకు? వేదాంతానికి మనకు ఏమి సంబంధం? ఈ ప్రబంధం ఎందుకు? నేను బద్ధుణ్ణి, ముక్తుణ్ణి కావాలి అని దృఢ నిశ్చయ ఆసక్తి ఉన్నవారు మాత్రమే ఇక్కడ అర్హులు.
అత్యంత అజ్ఞానులు కానీ లేదా పూర్ణ జ్ఞానులు కానీ కారు. అసలు బద్దులే కానప్పుడు ఇక ఎలాంటి ముక్తి? ఇదంతా వస్తుస్థితి. బంధనము మరియు ముక్తి ఇవి రెండు త్రిగుణాల సమాగమముల వలనే అని అందరికీ అనుభవం. ద్వైతం లేని చోట ఎవరు ఎవరిని బంధించటం, విడిపించటం? అద్వైతంతో ద్వైతం పోతే అక్కడ ఎవరూ బద్దులు కారు, ముక్తులు కారు. పగలు రాత్రి అన్న వానిని సూర్యుడు సూర్యుడు సృష్టించాడా? ఇవి దృష్టి దోషం వలననే కానీ సూర్యుడు తటస్థుడు. నేను ఒక కర్తను, ఒక భోక్తను అన్న అభిమానంతో సుఖ దుఃఖాలను, స్వర్గ నరకాలను అనుభవిస్తూ ఉంటే విషయవాసనల యందు ఆసక్తి అధికమవుతుంది. ఆత్మ నిత్యం, సనాతనం, శాశ్వతం, జనన మరణాలనే వికారాలు లేనిది. ఆత్మ ఓంకార అక్షరానికి ప్రతీక. అనాది, అనంతం, ఎల్లప్పుడూ ఉండేది. శరీరమే ఆత్మ అని తలిచేవారు, తాము వేరు సృష్టి వేరు అని అనుకునేవారు ఆత్మజ్ఞానం కోసం శ్రమపడ్డా పరమార్థం లభించదు. కృత నిశ్చయులై వాకు మొదలైన సర్వ ఇంద్రియాలను మనసులో లయం చేసి మనసును నశింపజేసి బుద్ధిని ఆశ్రయించాలి. ప్రకాశ స్వరూపమైన జ్ఞానంతో మనసుని బుద్ధి యందు ఏకాగ్రం చేయాలి. సర్వేంద్రియాలు మనసుతో సహా బుద్ధి ఆధీనంలో ఉంటాయి. కుండకు అధికారణం మట్టి, అట్లే ఇంద్రియాలకు బుద్ధి. ఇది దాని నిత్యస్థితి. బుద్ధి యొక్క వ్యాపకత్వం ఈ విధముగా ఉంటుంది. బుద్ధి తన వ్యాపకత్వ గుణంతో మనసుకు సకలేంద్రియాలకు వ్యాపిస్తుంది. బుద్ధిని సర్వవ్యాపి అయిన మహాతత్వంలో, ఈశ్వరతత్వంలో లయం చేసి మహాతత్వాన్ని ఆత్మతత్వంలో విలీనం చేయాలి. ఈ విధంగా సామరస్యాన్ని సాధిస్తే ఆత్మస్వరూపం నిర్ధారణగా ప్రకటనమవుతుంది. అప్పుడు వెండి, ఎండమావి, సర్పాకారం కేవలం దృష్టి వికారాలని అర్థమవుతుంది. ఈ అశేష విశేష రహితమైనట్టి జనన మరణాలు లేనట్టి ఆత్మదర్శనం లేనిదే శ్రేయస్సు లేదు అని సత్పురుషులు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. కార్యాలకు ఒక కారణం ఉంటుంది, కానీ ఆత్మ స్వయంభువు, కారణం లేనిది. ఆత్మ పురా అపినవ, సనాతనమైనది, నూతనమైనది, స్వభావ సిద్ధంగా బుద్ధికి అందనది, ఆకాశం వలె అవిచ్ఛిన్నం, సృష్టి లయలకు అతీత అతీతం. ఓం ప్రణవం ఆత్మకు ఆలంబనం. ఆత్మ నిరాధారం, నిష్కళంకం. పరబ్రహ్మను తెలుసుకోవాలి, ఆ పరబ్రహ్మను పొందాలి. బ్రహ్మకు ప్రతీక అయిన ఓంను ధ్యానించాలి, ఎల్లప్పుడూ ఉపాసన చేయాలి. సర్వవేదాల సారమైన ప్రణవ స్వరూపమే ఓంకారం. ఆ ప్రణవాన్ని అర్ధసహితంగా నిర్ధారణగా తెలుసుకోవడమే మహావాక్యాల చింతన. వేదాలు స్వయంగా ప్రతిపాదించినది. జనులు బ్రహ్మచర్య నియమాలను ఆచరించి అత్యంత ప్రయత్నంతో సంపాదించిన దానిని ఓం అని అంటారు. ఆ పరమపద ప్రాప్తికి మార్గం అతి దుర్గమమైనదే అయినా సద్గురు అనుగ్రహమున్న సాధకులకు సుగమమే. ఇంద్రియాలలో అతి స్థూలమైన దాని నుండి క్రమంగా సూక్ష్మం వరకు స్థూల సూక్ష్మ తారతమ్యంతో నిర్విరామంగా ప్రయత్నం చేస్తే సాధకులు సాధించగలరు. ఓం శబ్దంతో ఉచ్చరించే ఓం అక్షరం సకల తపస్సుల సారం. ఆ శబ్దాన్ని ఉచ్చరించినంత మాత్రాన దాని అర్థం స్ఫురిస్తుంది. దానిని నిరంతరం స్మరిస్తే సాక్షాత్కారం కలుగుతుంది. ఏ వికారాలు, మార్పులు, వృద్ధి, క్షయాలు లేని సర్వవ్యాపక చైతన్యమైన ఆత్మను తెలుసుకున్నట్టి సద్గురువు యొక్క అనన్య భక్తుడు ధన్యుడు. ఆధ్యాత్మిక, అది భౌతిక, అధిదైవికమనే త్రివిధ తాపాలలో ఎల్లప్పుడూ తపించిపోయేవారు ఈ భాగ్యాన్ని ఎలా అనుభవించగలరు? ఈ వైభవం ఒక సత్పురుషులకే పరిమితం. అజ్ఞానం వలన జనన మరణాల భ్రమణ, దాని నుండి నివృత్తి పొందడానికి సాధన బ్రహ్మ మరియు ఆత్మ ఒక్కటే అన్న ఏకాత్మ భావన. ఇది ఇక్కడే సంభవం. ఫ్రెండ్స్, మరలా సాయి ప్రేమ అమృతంలో మరలా కలుసుకుందాం. అప్పుడు వరకు సాయినాథుని నామం వింటూ మనం ఏ వచనాలైతే ఇప్పటి వరకు స్మరించుకున్నామో అవన్నీ మననం చేసుకుంటూ బాబా వారి స్మరణలో ధ్యానం చేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai Baba.